అతడే ఒక యుద్ధంలా అడుగేశాడంట, బాల్కొండ గుండెల్లో కొలువయ్యాడంట. అతడే ఒక ఆకలి పేగుకు అన్నం మెతుకంట, అలుపన్నది లేనే లేని శ్రామికుడతడంట. తన తల్లి పాదాలకు వేల దండాలోరన్నా, తన రక్తాన్నే పేదల పక్షం నిలిపిన డోరన్నా. సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం నీ వెంటే మేం సిద్ధం.
సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం నీ వెంటే మేం సిద్ధం. గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానే కదిలిన నాయకుడు. గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానే కదిలిన నాయకుడు.
అదిగో అతనంటేనే ఆపద్బాంధవుడు, అతనే అడుగడుగున నీడై ఆదుకున్నవాడు. తన నవ్వే మన గుండెకు ఊపిరి అయినది ఓరన్నా, తన నడకే మన ఊరి వాడల రాతలు మార్చేనా. సునీలన్నా నీ పయన.
బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి ముత్యాల సునీల్ కుమార్ గారి అన్నగారికి మా భీమ్గల్ మండల కాంగ్రెస్ తరఫున, అలాగే భీమ్గల్ టౌన్ కార్య భీమ్గల్ కాంగ్రెస్ కార్యకర్తల తరఫున, అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మేము ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. అలాగే ఇలా ఇంకా తన తన వంతు సేవ సేవలు ఎన్నో చేసి భీమ్గల్ ప్రజల మన్ననలు పొందుతూ ఎల్లకాలం ఇలాగే సుఖశాంతులతో ఉండాలని భీమ్గల్ మండల తరఫున కోరుకుంటున్నాం.
ఈరోజు గౌరవనీయులైనటువంటి ముత్యాల సునీల్ కుమార్ అన్న గారి జన్మదిన శుభాకాంక్షలు తర్ సందర్భంగా భీమ్గల్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున జన్మదిన వేడుకలను జరుపుకోవడం జరిగింది. ముత్యాల సునీల్ అన్న గత కొన్ని సంవత్సరాల నుండి ప్రజలలో అనేక కష్ట నష్టాలలో తన వంతు సేవ చేస్తూ ముందుకు నడుపుతూ మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసి అతి తక్కువ ఓట్లతో ఓడిపోవడం చాలా బాధాకరం. తన జీవితంలో ఇట్లాంటి ఇంకా మరెన్నో జన్మదిన జరుపుకోవాలని చెప్పుకుంటుంది.
జరుపు కోరుకుంటూ ఈ సునీల్ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు భీమ్గల్ మండల కాంగ్రెస్ తరఫున తెలపడం జరుగుతుంది.
జై సునీలన్న, జై కాంగ్రెస్.
జై సునీల్ అన్న, సునీల్ అన్న నాయకత్వం, సునీల్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। सबको नमस्कार। आज भीमगल मंडल कांग्रेस पार्टी की तरफ से मुत्याला सुनील कुमार साहब के जन्मदिन के मौके पर आज केक कटाई की रस्म अंजाम दी गई है, जिसमें भीमगल मंडल इंचार्ज बोदरे स्वामी और तमाम हजरात ने शिरकत अदा की है। हमें उम्मीद है मुत्याला सुनील कुमार साहब अवाम के दरमियान पिछले कई सालों से है, बारह तेरह सालों से अवाम की खिदमत करते आ रहे हैं। इंशाअल्लाह उसी जज्बे और उसी फ़िक्र के साथ करते रहेंगे। हार जीत तो लगे वाली रहती, मगर हम एक ऐसे कायद के साथ हैं जो अवाम की रहबरी पिछले हर तेरह चौदह साल से करते आ रहे हैं। गरीब मुस्तहिक अफराद के हर तकलीफ़ों को दूर कर रहे हैं। इंशाअल्लाह उम्मीद है आइंदा भी करेंगे। खुदा हाफिज़।
బాల్కొండ ప్రజల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల నాయకుడు ముత్యాల బాల్కొండ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ముత్యాల సునీలన్న గారి వేడుకలు ఈరోజు భీమ్గల్ మండల పార్టీ తరఫున మా యొక్క మండల అధ్యక్షుడి సమక్షంలో జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. సునీలన్న గారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, జీవితంలో ఎన్నో పదవులు అధిరోహించాలని కోరుకుంటూ మరోసారి సునీలన్నకు పార్టీ మండల కాంగ్రెస్ పార్టీ మండల తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
జై సునీలన్న.